Global Fine Arts and Yoga Education Academy నూతన సంస్థ ప్రారంభోత్సవం. అలాగే కీర్ సాగర్ రామకృష్ణరావు గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మాకు అవార్డు ఇచ్చిన మల్లెపూల వెంకటరమణ గారికి నిజంగా సార్ కృతజ్ఞుడండి. ఎందుకంటే ఎంతోమంది కళాకారులకి మీరు సత్కరించి అవార్డులు ఇస్తున్నారంటే you are great sir. ఎన్నో విజయాలు సాధించిన వాళ్ళు కూడా నిజంగా ఏమీ లేదు బయట చూస్తే. కానీ మీరు ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా, చిన్నది ఏదైనా ఒక పండగ వచ్చినా సరే మీరు అందరినీ కాకేసి ఒక చోట చేర్చి మీరు అందరికి అవార్డులు ఇస్తున్నారు. గ్రేట్. అలాగే మా విజయ్ బాలు గారికి, అలాగే మా రైతుల బతుకుల హీరో గారికి, అలాగే మా సారాయి దుకాణం మా ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికంటే కూడా మా టిల్లు రమేష్ అంటే ఆయన ద్వారా కూడా చాలామంది అక్కడ ప్రముఖులు, పెద్ద ప్రముఖులు వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా నిజంగా పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. నేనండి మీ Gold Reddy movie artist, thank you very much అంటూ నేను కూడా అందులో అవార్డు అందుకున్నాను. నిజంగా చాలా చాలా thank you, thank you, thank you. సూపర్గా జరిగింది నిజంగా program highlight sir. Thank you sir. Me gold Reddy gold star.
నమస్తే అండి, నా పేరు మల్లికార్జున్. మల్లెపూల వెంకటరమణ సార్ గారు నాకు ఆర్టిస్ట్ గుర్తించి నాకు అవార్డు ఇప్పించారు. కంగ్రాచులేషన్ సార్ నాకు. Okay sir.
Thank you.
Thank you.